రాత్రికాల ప్రార్థన. సర్వశక్తిమంతుడైన దయామయుడైన దేవా, ఈరోజు అంతా మమ్మల్ని కాపాడి నడిపించి జీవితం ఇచ్చినందుకు మొదటగా నీకు హృదయపూర్వక కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ప్రభువా, మేము ఈ రోజంతా మాటలతో, ఆలోచనలతో, క్రియలతో తెలిసి తెలియక చేసిన ప్రతి తప్పును క్షమించండి. ఎవరినైనా మా వల్ల బాధ పెట్టి ఉంటే వారి హృదయాల్లో శాంతిని నింపి మమ్మల్ని కూడా సరిదిద్దండి ప్రభువా. మా హృదయాలలో ఉన్న భయాలు, ఆందోళనలు, రేపటి గురించి ఉన్న చింతలు, ఆర్థిక అవసరాలు, ఉద్యోగ సమస్యలు, ఆరోగ్య సమస్యలు ఇవన్నీ నీ పవిత్రమైన చేతుల్లో ఉంచుతున్నాము ప్రభువా. నీవే మా ఆశ, నీవే నా బలము. ప్రభువా, మా కుటుంబాలను ఆశీర్వదించండి. మా తల్లిదండ్రులకు ఆరోగ్యాన్ని, దీర్ఘాయుష్షును ఇవ్వండి ప్రభువా. భార్యాభర్తల మధ్య సమాధానము, ప్రేమ, సహనం ఇవ్వండి. మా పిల్లలను నీ మార్గంలో నడిపించు. చెడు నుండి, ప్రమాదాల నుండి కాపాడుము. మా బంధువులను, స్నేహితులను, మనుషులందరినీ, మమ్మల్ని ప్రేమించే వారిని, మమ్మల్ని ద్వేషించే వారిని కూడా నీ ప్రేమతో ఆశీర్వదించుము. వారి హృదయాల్లో క్షమ, సమాధానము నింపుము. ప్రభు, అనారోగ్యంతో బాధపడుతున్న వారికి స్వస్థతను ఇవ్వు. నిరాశలో ఉన్న వారికి ఆశను ప్రసాదించు. ఒంటరిగా ఉన్న వారికి తోడుగా ఉండండి. దారి తప్పిన వారికి సరైన మార్గాన్ని చూపించు. ఈ రాత్రి మేమంతా శాంతిగా నిద్రించేటట్లు చేయండి. రేపటి రోజు నీ కృపతో, నీ దయతో, కొత్త ఆశతో ప్రారంభమయ్యేలా చేయమని మా ప్రియుడు, మా రక్షకుడు అయిన యేసుక్రీస్తు నామంలో ప్రార్థించుచున్నాము తండ్రి. ఆమేన్.